Praise lord. ప్రభునందు ప్రియమైన వీక్షకులందరికీ మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నా. రక్షణ విమోచన సందేశాలను మీరు ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి మహిమయు స్తుతులు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ దినమున మరలా దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించే వారిగా ఉందాం. దయచేసి దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దయచేసి మీ బైబిల్స్ ఓపెన్ చేయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనాన్ని గురించి మనం కొన్ని విషయాలు ధ్యానిద్దాం. ఒకని పని కాల్చివేయబడిన వానికి నష్టం కలుగును, అతడు తన మటుకు తాను రక్షించబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షించబడును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన మా దేవా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నాయన, మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభా. వాక్యము మీది, మాట్లాడేవారు మీరు తండ్రి. నీ లేఖనములను పరిశీలనగా ఎరిగి నాయన వాక్యము ద్వారా చెప్పబడుతున్న ప్రతి మాటను అర్థం చేసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన, నీ వాక్యానికి వేరైన జీవితాలు మాలో ఉన్న యెడల క్షమించండి. నీ వాక్యం అనే నాయన స్థితిలో మేము కట్టబడే వారంగా ఉండులాను సహాయం దయచండి. నాయన పరిశుద్ధాత్ముడా, నీ సహాయాన్ని మాకు అందించండి. నీ సహాయం లేకుండా మేమేమీ చేయలేం. వింటున్న ప్రతి ఒక్కరూ హృదయాలు స్పందింపబడలాను సహాయం దయచండి. మీ సన్నిధి, మీ ప్రభావం కలిగిన హస్తం తోడుగా ఉంచి ప్రతి ఒక్కరితో నేరుగా సూటిగా మాట్లాడమని మన ప్రభును ప్రియరక్షకుడైన యేసునామమును బట్టి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కొరింథీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయాన్ని కనుక మనం ధ్యానం చేస్తూ ఉంటే పౌలు ఇక్కడ చాలా విశేషమైన విషయాల గురించి చెప్తా ఉన్నాడు. ఏంటి ఈ విశేషమైన విషయాలు అని అంటే, ఒక విశ్వాసి యొక్క జీవితము వాని యొక్క విశ్వాస స్థితిని బట్టి మనకిచ్చే బహుమానాలు ఇక్కడ చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. రక్షించబడినాక మనకు పరలోకం అనేది దేవుడు మనకు అనుగ్రహించే స్వాస్థ్యము. లేఖనాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి, విశ్వాసముంచి రక్షించబడిన వాడు నిత్యజీవమునకు వారసుడు. మనము నిత్యజీవానికి వారసులమై ఉన్నాం కనుక ఎలాంటి పడితే అలాంటి జీవితాన్ని జీవించమని వాక్యం ఎక్కడన్నా సెలవిస్తా ఉందా? లేదు. చాలా సూటిగా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ ఈ కాంటెక్స్ట్ని కనుక మీరు అర్థం చేసుకుంటే, ఇదంతా చదవగలిగితే ఇక్కడ కొన్ని విషయాలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో కనుక చూస్తే, ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఆ దినమందు దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. ఈ మాటలు మనం అర్థం చేసుకున్నప్పుడు ఇక్కడ పౌలు కొన్ని వినియోగిస్తూ ఉన్నాడు. ఏంటి అని అంటే చాలా స్పష్టమైన విష గమనిస్తే బంగారము, వెండి, వెలగల రాళ్ళు. బాగా అర్థం చేసుకోండి, బంగారము, వెండి, వెలగల రాళ్ళు. అదేవిధంగా చూస్తే ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నాడు. కర్ర, గడ్డి, కొయ్య, ఈ విషయాలు కూడా చెప్తా ఉన్నాడు. కొన్ని అగ్నిలో వేయబడినప్పుడు కొన్ని కాల్చబడేవి, కొన్ని కాల్చబడనివి. బాగా అర్థం చేసుకోండి, కొన్ని కాల్చబడేవి, కొన్ని కాల్చబడనివి. విశ్వాస జీవితం ఎలా ఉండాలి అని అంటే కాల్చబడనవిగా ఉండాలి, కాల్చబడేవిగా ఉండకూడదు. నువ్వు రక్షించబడినాక నువ్వు నిత్య జీవితానికి అర్హురాలువు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ విశ్వాస జీవితంలో నువ్వు విశ్వాసంలో పరిణితి చెందని వ్యక్తిగా, లేకపోతే విశ్వాస స్థాయి దేవుణ్ణి యేసు ప్రభు వారిని వెంబడించని జీవితం జీవించటం వల్ల కలిగే నష్టాలను కూడా ఇక్కడ మనం అంచనా వేయచ్చు. ఏంటి నీ జీవితం, నీ విశ్వాస జీవితం కనుక చూస్తే ఆ కాల్చబడిన పరిస్థితుల్లో కనుక నువ్వు వెళ్తే నీకు శూన్యతే, ఇంకేం ఉండదు. కనుక కాల్చబడని జీవితంలో జీవించవలసిన వారంగా ఉన్నాం. చూడండి, ఏం జరిగిద్ది అనేది కనుక చూస్తే నేను కొన్ని అంశాలు చెప్పాలి, కొన్ని పాయింట్స్ చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. చూడండి, ఏం జరిగిద్ది అని అంటే ఓ విశ్వాసి జీవితం కనుక నీవు కాల్చబడే పరిస్థితుల్లో కనుక ఉంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. నువ్వు యేసు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించావు అని అంటే వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, నీవు నిత్య రాజ్యానికి వారసుడివి. వారసుడు అయిన నీవు క్రీస్తును వెంబడించవలసిన జీవితం, విశ్వాస జీవితం చాలా ప్రాముఖ్యం. విశ్వాస జీవితాన్ని బట్టి దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. చూడండి, నరకానికి వెళ్ళే తీర్పు అది ఆల్రెడీ it's done. కానీ విశ్వాసి జీవితానికి దేవుడిచ్చే తీర్పును బట్టి దేవుడు నీకు బహుమానాలు ఇస్తూ ఉంటాడు. కనుక ఒకవేళ నీవు దేవుడిచ్చే బహుమానాలకు హక్కుదారుడైన జీవితాన్ని, ఆ బహుమానాలు పొందుకోలేని జీవితాన్ని కనుక జీవిస్తే, అంటే కాల్చబడే జీవితంలో కర్ర, గడ్డి, కొయ్యలాగా ఈ ఈ పరిస్థితులు కలిగిన జీవితాన్ని జీవిస్తున్నాం అనుకోండి, ఏం జరిగిద్ది అని అంటే మనం వాక్యాన్ని కనుక చూస్తే కొన్ని పాయింట్స్ నేను చెప్పాలని ఆశపడుతున్నా. ఒకటి, క్రీస్తు రాకడ సమయంలో సిగ్గుతో తలవంపులు కలిగిన వారిగా ఉంటాం.
క్రీస్తు రాకడ సమయంలో మనం సిగ్గుపడే వారిగా ఉంటాం. ఎందుకు సిగ్గు అని అంటే, యేసు ప్రభు వారిని మధ్యాకాశంలో చూసినప్పుడు, అయ్యో నేను బంగారము వెలగలిగిన జీవితం జీవించకోకుండా కొయ్య గడ్డితో కూడిన జీవితం జీవించానే అనే సిగ్గు కలిగిన వారిగా ఉంటాం. యేసు ప్రభు వారిని మధ్యాకాశంలో చూసినప్పుడు ఎవరైతే ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడరో వాళ్ళందరూ సిగ్గుపడేవారుగా ఉంటారు, సిగ్గుపడేవారుగా ఉంటారు. చూడండి, మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం కనుక చూస్తే, రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం కనుక చూస్తే, కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగినప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండినట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. నువ్వు నిలిచి ఉండలేదు గనక, నీవు ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించలేదు గనక, వెలగలిగిన జీవితం, బంగారంతో కూడిన జీవితం, ఉన్నతమైన జీవితాన్ని జీవించడానికి నీ జీవితాన్ని నువ్వు సమర్పించుకోలేదు గనక నీవు ఖచ్చితంగా యేసు ప్రభువారు రాకడ సమయంలో సిగ్గుపడేవారుగా ఉంటారు. చాలామంది, అయ్యా దేవుని కృప ఉంది, కృప ద్వారా నీవు రక్షించబడుతున్నావు, దేవుని కృప, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించు, నీవు నిత్య రాజ్యానికి అర్హురాలువి అని అంటే, అర్హుడివి అని అంటే చాలామంది ఎస్ మాకు ఆ ధన్యత కావాలి అని యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ క్రీస్తుతో శాంటిఫికేషన్, అనుదినము నడిచే జీవితాన్ని జీవించడానికి ఇష్టపట్ల. ఒకవేళ నీవు అనుదినము క్రీస్తును వెంబడించని జీవితం జీవిస్తున్న వ్యక్తిగా కనుక ఉంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మధ్యాకాశంలోనికి ప్రత్యక్షమైనప్పుడు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు సిగ్గుతో తల వంచుకునే పరిస్థితుల్లో ఉంటావు. నువ్వు ధైర్యంగా చేరుకోలేవు. నా చిన్నతనంలో నేను కూడా ఏదన్నా తప్పు చేసినప్పుడు మా నాన్నగారు రాకముందే పడుకునేవాడిని. ఎందుకు అనంటే మా నాన్నగారిని నేను ఫేస్ చేయలేకపోయేవాడిని, ఆయన ఎదుటికి వెళ్ళలేకపోయేవాడిని. అది నాకు అవమానంగా అనిపిస్తూ ఉండేది. మనం కూడా దేవుని రాకడ సమయంలో సిగ్గుపడే వారిగా ఉంటాం నా ప్రియ సహోదరి. అందుకని వెలగలిగిన జీవితాన్ని జీవించడం కొరకు మనం సిద్ధపాటు కలిగిన వారమై ఉండాలి. దేవుడు ఆమోదించే జీవితం, దేవుడు కోరుకునే జీవితం, దేవుడు మెచ్చుకునే జీవితం జీవించాలి. అది వాక్యానుసారమైనదై ఉండాలి. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే వారిగా ఉండాలి. చాలామందికి ఒకసారి మనం ప్రభువుని అంగీకరించేసాం కాబట్టి ఇంకేం పర్లా, ఎలాగైనా జీవించవచ్చు, ఎలాగైనా బ్రతకచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అనే భ్రమలో ఉంటున్నారు. అలా భ్రమలో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను ప్రేమతో నిన్ను హెచ్చరించాలి అని ఆశపడతా ఉన్నా. ఒకవేళ ఆత్మ సంబంధమైన జీవితం జీవించకపోతే, ఆత్మానుసారమైన జీవితంలో నువ్వు బ్రతకడానికి ఇష్టపడకపోతే, నువ్వు ఖచ్చితంగా యేసు ప్రభు వారిని చూసినప్పుడు సిగ్గుపడే వ్యక్తిగా ఉంటావు. అండ్ రెండో విషయాన్ని కనుక చూస్తే ఏం జరిగిద్ది?
నీవు వెలగలిగిన జీవితాన్ని జీవించుకోకుండా, ఆత్మానుసారమైన జీవితం జీవించుకోకుండా జీవించడం వల్ల కలిగే మరొక నష్టం ఏంటి అనేది కనుక చూస్తే ఏం జరిగిద్ది అని కనుక చూస్తే, అండ్ సెకండ్ థింగ్, మన మన జీవితాంతం దేవుని కొరకు చేసిన మంచి పనులను నష్టపోయే వారంగా ఉంటాం. మనం దేవుని కొరకు ఎన్నో గొప్ప పనులు చేయటానికి ఇష్టపడే వారంగా ఉంటాం. మనం దేవుని కొరకు ఎన్నో గొప్ప పనులు చేయటం కొరకు మన హృదయాలను సన్నద్ధం చేసుకునే వారంగా ఉంటాం. ఎప్పుడైతే నీవు సరి అయిన ఆత్మీయ జీవితంలో జీవించని వ్యక్తివిగా ఉంటావో, ఆత్మ సంబంధమైన జీవన విధానాన్ని కొనసాగించని వ్యక్తివిగా ఉంటావో, నీవు దేవుని కొరకు చేసిన మంచి పనులన్నీ నష్టపోయిన వ్యక్తివిగా ఉంటావు. దేవుడు నీకు నీకిచ్చే బహుమానాలను పొందుకోవటం కొరకు ఆయన ముందు నిలబడినప్పుడు, అయ్యా నేను గుడి కట్టా, గంట వేసాను, బస్ షెల్టర్స్ కట్టాను, ఇవన్నీ చాలా మంచి పనులు చేశానయ్యా. అడుక్కునే వాళ్ళు వస్తే అయ్యా లేదనుకోకుండా కాదనుకోకుండా ఇంట్లో ఉన్న వాటిని తీసుకొచ్చి నేను ఇచ్చానయ్యా. చాలామంది రోడ్డు పక్కన ఉన్న అనాథలుగా ఉన్న వారిని నేను నేను ఆదరించానయ్యా. ఇవన్నీ నువ్వు చెప్పచ్చు, ఇవన్నీ మంచి పనులే. బట్ నా ప్రియ సహోదరి, ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించకపోతే వీటి వల్ల ఈ మంచి పనులన్నీ అవి పరిశీలనలోనికి రావు, లెక్కలోనికి రావు. ఇంట్రెస్ట్గా చెప్తా ఉన్న ఈ మాటను, నువ్వెన్ని మంచి పనులు చేసినా నీ ఆత్మీయ జీవితం దేవుని ఎదుట యథార్థముగా లేని వ్యక్తిగా కనుక ఉంటే ఇవన్నీ పరిగణలోనికి రావు అనే విషయాన్ని కూడా జ్ఞాపకం పెట్టుకో. పరిగణించబడవు. చాలా మంచి పనులు చేశాం కదా, చాలా చాలా గ్రేట్ వర్క్స్ చేశాం కదా, ఏయి ఎస్, నువ్వు ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించలేదు, వెలగలిగిన జీవితం జీవించలా, బంగారంగా జీవించలా. నువ్వు కొయ్యి గడ్డిలాగా జీవించావు, కాలిపోయే జీవితాన్ని జీవించావు. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చేసిన మంచి పనులన్నీ నష్టపోయిన వ్యక్తివిగా ఉంటావు. చూడండి, అదే విషయాన్ని చెప్తా ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పదిహేను వచనాల్లో చూస్తే, ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్య కాలు మొదలైన వాటితో కట్టినెడల వాని వాని పని కనబడును. నీ పని కనబడతా ఉంటుంది. దేంతో you buildup చేసావో, నువ్వు వెలగల రాళ్ళతో చేసావా, బంగారంతో చేసావా, దేంతో చేసావు అనేది నీ పని కనబడుతూ ఉంది. నీ ఆత్మీయ జీవితం నా ప్రియ సహోదరి, నీ అంతరంగంలో ఉన్న, లేకపోతే నీవు ఆలోచించే పాపము మనుషులమైన మనకి, మాకు ఇంకో పక్కనున్న వ్యక్తికి బోధపడకపోవచ్చు. కానీ ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీవు పైకి భక్తి కలిగిన వ్యక్తిగా కనబడుతున్నావు, కానీ అంతరంగంలో వేషధారణతో కూడిన జీవితాన్ని జీవిస్తున్నావు. చాలామంది ఏమనుకుంటారంటే, ఏమండి నేను ఆదివారం రావటంలోనే వైట్ అండ్ వైట్ వేసుకుంటాను. Very good, that's very hundred percent right, నేనేం తప్పనన్నావు.
నేను ఆదివారం అండి తలారా స్నానం చేస్తానండి, ఇవన్నీ చేస్తున్నావు కానీ నీ అంతరంగము వేషధారణతో నిండి ఉన్నది. నీ పని కనబడతా ఉంది. ఇక్కడ అదే అంటా ఉన్నాడు. ఆ దినము, ఏ దినము? ప్రభు దినమున దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. దేవుని యొక్క శక్తిని బట్టి అది బయలుపరచబడతా ఉంటుంది. నీ పని ఎలాంటిదో, నీ అంతరంగంలో ఏ దుర్బుద్ధితో చేశావో. చాలామంది సామాజిక సేవలు చేస్తూ ఉంటారు. ఉట్నే చేస్తారంటే చేయరు. వాళ్ళ అంతరంగంలో ఏదో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వాళ్ళకు కొన్ని బిరుదులు కావాలి, లేకపోతే వాళ్ళకు కొన్ని టైటిల్స్ కావాలి, లేకపోతే కొన్ని కొన్ని వాటి కొరకు వాళ్ళు ప్రయాసపడతారు. ఆ ప్రయాసపడే ప్రక్రియలో ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఊరినే సామాజిక సేవ చేయరు. నువ్వు అలాంటిదే ఆలోచించి చేస్తున్నావేమో నా ప్రియ సహోదరి, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు చేసే పని అంతా కనబడిపోతూ ఉంది. ఇంకా పద్నాలుగో వచనంలో కనుక చూస్తే, పునాది మీద ఒకడు కట్టబడి పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకొనును. పునాది మీద కట్టబడి వాడు పని నిలిచిన ఎడల, పునాది యేసు ప్రభువారు, ఆ పునాది మీద కట్టబడిన జీవితం నువ్వు జీవిస్తూ ఉంటే, అంటే క్రీస్తు యేసు యొక్క మార్గంలో ప్రయాణం చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్న వ్యక్తివిగా గనక ఉంటే ఆ జీవితము నీవు జీతాన్ని పుచ్చుకునే వ్యక్తివిగా ఉంటావు. దేవుడు బహుమానాలు ఇవ్వబోతా ఉన్నాడు. కానీ నీ క్రియలు నీ క్రియలు నీవు దేవునిని వెంబడించుకోకుండా నువ్వు చేసే మంచి క్రియలన్నీ అవి లెక్కలోనికి రావు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ విషయాన్ని నీ హృదయంలో పెట్టుకోవాలి. నీ మనసులో ఈ మాటను అర్థం చేసుకునే వ్యక్తిగా ఉండాలి. ఒకవేళ నా ప్రియ సహోదరి, నువ్వు వేషధారణతో కూడిన భక్తిని ప్రదర్శిస్తున్న వ్యక్తిగా కనుక ఉంటే నీ జీవితాన్ని, నీ ఆలోచనని, నీ బుద్ధిని, నీ మనస్తత్వాన్ని, నీ యొక్క వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తిగా జీవించొద్దు. నువ్వు స్ట్రాంగ్గా ఉండు, యథార్థవంతంగా ఉండు, నమ్మకస్తురాలుగా ఉండు, దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా ఉండు. నీవున్న జీవితంలో దేవునికి మహిమార్థమైన జీవితాన్ని జీవించడం కొరకు నిన్ను నీవు దేవునికి సమర్పించుకునే వ్యక్తిగా ఉండు. అలాంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. చాలామంది ఏమనుకుంటున్నారంటే భక్తిని నటిస్తూ ఉంటారు. అలా వద్దమ్మా, ఆత్మీయంగా జీవించు, ఆత్మీయంగా జీవించు, క్రీస్తుని వెంబడించే జీవితాన్ని జీవించే వ్యక్తిగా ఉండాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. అండ్ మూడో విషయాన్ని కనుక చూస్తే ఏం జరిగిద్ది? నీవు క్రీస్తు పునాది మీద కట్టబడిన జీవితాన్ని జీవించుకోకుండా నీ ఇష్టానుసారమైన వైఖరిలో బ్రతుకుతూ ఉంటే ఏం జరిగిద్ది? ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పాను. ఒకటి, రాకడ సమయంలో నువ్వు సిగ్గుతో తల వంచుకునే వ్యక్తిగా ఉంటావు. అండ్ మన జీవిత కాలంలో చేసిన మంచి పనులన్నీ నష్టపోయే వ్యక్తిగా ఉంటావు. అండ్ మూడో విషయం కనుక చూస్తే దేవుని ఎదుట ఘనతను మహిమను కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. And this is my third point. నువ్వు వెలగలిగిన జీవితాన్ని జీవించట్లా.
కనుక నీకు కలిగే మరొక నష్టం ఏంటి అని అంటే, దేవుని ఎదుట మహిమను ఘనతను కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. నా ప్రియ సహోదరి, దేవుడిచ్చే మహిమను నువ్వు కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం కనుక చూస్తే, సత్క్రియను ఓపికగా చేయము, మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. నువ్వు మహిమను కోరుకోవట్లా, నువ్వు కేవలం సమాజంలో పేరును కోరుకుంటున్నావు. మహిమను ఘనతను కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. చూడండి, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. విశ్వాసులకు గొర్రెపిల్ల విందులో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బహుమానాలు ఇస్తాడు. మన మన పనిని బట్టి, మన మన క్రియలను బట్టి ఆయన బహుమానాలు ఇచ్చేవాడిగా ఉన్నాడు. నీవు బహుమానం తీసుకొని జీవితం జీవిస్తూ ఉంటే నీ విశ్వాసం వ్యర్థం. సూటిగా చెప్పాలి అనుకుంటున్నా నేను, నీ విశ్వాస జీవితం వ్యర్థం. చూడండి, ఒకవేళ నీవిక్కడ క్రీస్తు అనే పునాది మీద కట్టబడని జీవితాన్ని కనుక జీవిస్తూ ఉంటే నీవు దేవుడిచ్చే ఆ జీవితాన్ని, ఆ ఆ మహిమను ఘనతను కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. ఇక్కడ నీవు సమాజంలో మంచిగా కనబడటం కొరకు, ఘనపరచబడటం కొరకు, మనుషుల చేత చప్పట్లు కొట్టించుకోవటం కొరకు జీవిస్తున్నావేమో, మనుషుల చేత శబాష్ అనిపించుకునే జీవితం జీవిస్తున్నావేమో, సమాజంలో నేను శబాష్గా బ్రతకాలండి, నా కులం చేత నేను శబాష్గా అనిపించుకోవాలండి అనే జీవితాన్ని జీవిస్తున్నావేమో. విశ్వాసి, నీవు ఈ జీవితాన్ని జీవించటం వల్ల దేవుడిచ్చే మహిమను ఘనతను కోల్పోయే వ్యక్తివిగా ఉంటావు. నేను నిన్ను సూటిగా ప్రశ్నించాలి అనుకుంటున్నా, నీవు దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని జీవించవలసిన వ్యక్తివిగా ఉన్నావు. క్రీస్తు అనే పునాది మీద నీ జీవితం కట్టబడాలి. అది వెలగలిగిన జీవితంగా కట్టబడాలి. అది బంగారం చేత కట్టబడేదిగా ఉండాలి. బంగారం చేత కట్టబడాలి అని అంటే నేను బంగారం పోతేసుకోమని నేను చెప్పట్లేదు, కానీ నీ జీవితమే విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి సేవిస్తూ ఆయన వెంబడించే వ్యక్తిగా ఉండాలి. అంటే క్రీస్తు యొక్క ప్రతిరూపము లేకపోతే క్రీస్తు యొక్క ప్రత్యక్షత నీ జీవితంలో కనబడాలి. నేను చూస్తూ ఉంటే నీలో క్రీస్తు యేసు యొక్క మాధుర్యం కనబడాలి. ఆకారంలో చేసుకోవాలనుకుంటున్నారు కానీ, ఆకారంలో చేసుకోవాలనుకుంటున్నారు చాలామంది. ఆకారంలో క్రీస్తులాగా కనబడాలనుకుంటున్నారు కానీ ఆహార్యంలో క్రీస్తులాగా ఉండాలి అని అనుకోట్లా, అలవాటుల్లో క్రీస్తులాగా ఉండాలి అనుకోట్లా. వాళ్ళ పద్ధతులు చూడండి, నాలుగు గోడల మధ్యనున్న జీవితము, సమాజంలో ఉన్న జీవితం వేరువేరుగా ఉంటుంది. సేవకులు తర్వాత విశ్వాసులు కూడా వారి వారి స్థాయిలో నటించే జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుడు ఆమోదించిన జీవితాన్ని జీవించాలి. కనుక ఒకవేళ నీవు గనక అలా జీవించకపోతే దేవుని ఎదుట నీవు ఘనతను మహిమను కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. అందుకనే దేవుడు ప్రేమించే జీవితాన్ని జీవించడానికి, క్రీస్తు బండ మీద కట్టబడే జీవితాన్ని జీవించడానికి ఇష్టపడు. ఒకవేళ నీవు ఆ పునాది మీద కట్టబడని వ్యక్తివిగా గనక ఉంటే నష్టపోతావు, మహిమను ఘనతను నష్టపోతావు. నాలుగోది కూడా చూస్తే పరలోకంలో పరలోకంలో దేవుణ్ణి సేవించుట, దూతలను ఏలుబడి చేసే అవకాశాన్ని కోల్పోతావు. ఇక్కడ వెలగలిగిన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడలేదు కదా, కొయ్య కాలువలే జీవిస్తున్నావు కదా. ఈ జీవితం ఇలా జీవించడం వల్ల నీకు కలిగే మరొక నష్టం ఏంటో తెలుసండి? పరలోకంలో దేవుణ్ణి సేవించే దూతలను ఏలుబడి చేసే అవకాశాన్ని కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. నువ్వు దూతల్ని ఏలుబడి చేస్తావు. వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు నుండి ముప్పై వచనాలు కనుక చూస్తే ఈ విషయాలు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు. అందుట్లో మనకున్న సమయాన్ని బట్టి నేను ఒకే ఒక్క రిఫరెన్స్ చెప్పాలి అనుకుంటున్నా. ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం కనుక చూస్తే, అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, అనేకమైన వాటి మీద నిన్ను నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పంపులు పొందమని అతనితో చెప్పెను. కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనక అనేకమైన వాటి మీద God has giving the great opportunity to rule the angels. దూతలను ఏలే అవకాశాన్ని నువ్వు కోల్పోతావు నా ప్రియ సహోదరుడా సహోదరి. కనుక ఈరోజు నువ్వు బంగారంగా జీవించడం అనేది చాలా ఇంపార్టెంట్. మరొక విషయాన్ని చూద్దాం, మరొక విషయాన్ని చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. పరలోకంలో నువ్వు వెలగలిగిన జీవితాన్ని ఇక్కడ జీవించమంటే జీవించట్లేదు కదా. చాలామంది ఏమంటారంటే, నాకు రైలు టికెట్ ఉందయ్యా, నాకు రైలు టికెట్ ఉంది. అంటే రైలు టికెట్ అంటే చాలామంది దేవుడు రావటంలోనే నాకు రిజర్వేషన్ ఉందా, వెళ్ళి కూర్చోవటమే అని అంటున్నారు. కానీ ఆ ప్రయాణానికి కావాల్సిన సిద్ధపాటు ఉందా? లేదు. ఆ ప్రయాణానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్న వ్యక్తిగా ఉంటున్నావా? ఆ ప్రయాణం కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్న జీవితాన్ని కనుక జీవిస్తున్న వ్యక్తిగా ఉంటున్నావా అంటే లేదు. చాలామంది మాకు పరలోకం ఉంది, ఎస్ that's no doubt. ఎప్పుడైతే యేసు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించావో, అంగీకరించిన మరుక్షణము నీవు నిత్యరాజ్యానికి అర్హుడు అయ్యావు. ఆ అర్హతకరమైన జీవితాన్ని జీవించడానికి ఆ హక్కుదారుడు అయ్యావు, నువ్వు వారసుడు అయ్యావు. నీవు విశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవించవలసిన అవసరం ఉంది. ఒకవేళ యేసు క్రీస్తు వారు పునాది మీద కట్టబడని జీవితం కనుక జీవిస్తున్న వ్యక్తిగా కనుక ఉంటే ఏమవుతావు అని కనుక చూస్తే, మరొక విషయం కనుక చూస్తే పరలోకంలో చిట్ట చివరి స్థానానికి దిగిపోయే వ్యక్తిగా ఉంటావు. నీకు ఇవ్వబడిన ఆధిక్యతను కోల్పోయావు కాబట్టి. చూడండి, నువ్వు పరలోక రాజ్యం వెళ్ళవు అని వాక్యం ఎక్కడ చెప్పట్లా. Accept is the one time accept, salvation is the one time process, purification is the daily process. చూడండి, రక్షణ అనేది ఒక్కసారి జరిగే అనుభవం, మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవడం అనేది ప్రతిదినము జరిగే పని. నీవు గనక వెలగలిగిన జీవితాన్ని జీవించ కట్టబడని వ్యక్తిగా గనక ఉంటే ఏమైంది అంటే పరలోకంలో చిట్ట చివరి స్థాయికి దిగిపోయే వ్యక్తిగా ఉంటావు. The last person అయిపోతావు నీ జీవితంలో. చూడండి, వాక్యం కనుక చూస్తే ఈ మాటను చూడొచ్చు మనం. మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. చూడండి, ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం కనుక చూస్తే, నేను బాగా బోధిస్తా ఉన్నా, బోధించి కూడా పాటించలేని వ్యక్తిగా కనుక ఉంటే, విశ్వాస సంబంధమైన జీవితంలో అల్పమైన దానినైనా మానవ సంబంధితమైన జీవితాన్ని కనుక జీవిస్తూ ఉంటే నేను పరలోక రాజ్యంలో మిగులు అల్పుడునైపోయే వ్యక్తిగా ఉంటాను. అయితే ఇక్కడే ఉంది చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కనుక చూస్తే, అయితే వాటిని గైకొని బోధించువాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు. ఎవడైతే దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగి ఎరిగిన జీవితాన్ని జీవిస్తాడో వాడు మాత్రమే ఘనుడుగా ఉంటాడు. నీ స్థాయి దిగిపోతూ ఉంది. ఈ సమాజంలో చాలా విలువైన వ్యక్తివై ఉండొచ్చు. చూడండి, ధనవంతుడు లాజరు ఇద్దరు గురించి యేసు ప్రభు వారు ఉపమానాన్ని చెప్తా ఉన్నాడు. వాళ్ళిద్దరి జీవితాన్ని కనుక పరిశీలన చేస్తే వాళ్ళిద్దరూ దేవుని యొక్క స్థితి ఏంటో, దేవుని యొక్క రాజ్యం యొక్క పరిస్థితులు ఏంటో తెలిసిన వారే. కానీ ఒకరే ఆత్మీయంగా జీవించారు, మరొకరు ఆత్మ సంబంధమైన జీవితంలో జీవించలేకపోయారు. దేవుణ్ణి తృణీకరించిన జీవితాన్ని జీవించారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చివరి స్థాయికి దిగజారిపోయే వ్యక్తివిగా ఉంటావు. నువ్వు ఈ సమాజంలో విలువలను చూసుకుంటున్నావు, ఈ సమాజంలో హోదాని చూసుకుంటున్నావు, ఈ సమాజంలో ఉన్న హంగులను చూసుకుంటున్నావు. కానీ పరలోక రాజ్యంలో దేవుడిచ్చే ఉన్నతమైన మహిమను మాత్రం, ఆ స్థితిని మాత్రం ఆశించలేక చిట్ట చివరి వ్యక్తిగా మిగిలిపోతా ఉన్నావు. ఎందుకో తెలుసా కారణం? వాక్యాన్ని ఎరిగి కూడా వాక్యానుసారంగా పాటించకపోవటం. And last but not least, మరొక విషయాన్ని చెప్పాలి అని ఆశపడుతున్నా. సిక్స్త్ వన్, పరలోకంలో బహుమానాలను కోల్పోయే వ్యక్తులంగా ఉంటాం. నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి దేవుడిచ్చే బహుమానాలను కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. డియర్ బ్రదర్, నువ్వు రక్షించబడి దేవుని ఎదుట ఆయన ఇచ్చే బహుమానాలన్నీ పొందుకోవాలి. ఇక్కడ చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో కనుక చూస్తే, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన వాడు జీతం పుచ్చుకొనును. నీవు గనక నిలిచిన పని గనక ఉంటే ఆ పని ఏం కలిగిద్దంట? జీతము పుచ్చుకునే వ్యక్తిగా ఉంటావు.
నువ్వు పాటించకపోతే జీతాన్ని పుచ్చుకోలేవు. చూడండి, నేను ఒక ఆరు విషయాలు చెప్పాను. నీవు ఆత్మీయ జీవితంలో క్రమబద్ధీకరమైన జీవితాన్ని జీవించకపోతే, వెలగలిగిన స్థితిలో జీవించకపోతే, బంగారము వెలగల రాళ్ళు ఈ స్థితిలో జీవించకపోతే, లేకపోతే నాదేముందలేంటని గడ్డి కర్ర కొయ్యలాగా కొయ్య కాళ్ళలాగా జీవించావనుకోండి, నీ జీవితము కాల్చబడినదై ఉంటుంది. వాక్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకో. ఒకవేళ వెలగలిగిన జీవితాన్ని ఇక్కడ జీవించావనుకో, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్తావు. వెలకట్టబడని ఆ స్థితిని నువ్వు ఇక్కడే ప్రేమించి జీవించే వ్యక్తివిగా ఉండాలి. ఒకవేళ అలా జీవించని వ్యక్తివిగా ఉన్నావు అనుకోండి, ఏమైద్ది? రాకడ సమయంలో నువ్వు సిగ్గుపడే వ్యక్తివిగా ఉంటావు. ఏమైద్ది? ఆ మన జీవితాంతంలో మనం చేసిన మంచి పనులన్నిటినీ నష్టపోయే వ్యక్తులంగా ఉంటాం. మనం ఆత్మీయంగా జీవించలేదు, ఏమైద్ది? దేవుని ఎదుట మహిమను ఘనతను కోల్పోయే వ్యక్తులంగా ఉంటాం. ఏమైద్ది? మనం జీవించలేదు ఆత్మీయంగా, ఏమైద్ది? పరలోకంలో దేవుణ్ణి సేవించే దూతలను పరిపాలించే అవకాశాన్ని కోల్పోతాం. ఏమైద్ది అనంటే పరలోకంలో చిట్ట చివరి స్థాయి కలిగిన వ్యక్తిగా ఉంటాం. పరలోకంలో బహుమానాలను కోల్పోయిన వ్యక్తిగా ఉంటాం. మరొక విషయం చెప్పనా, ఏడవ పాయింట్, ఇతరుల పట్ల చేసిన పొరపాట్లకు తగిన ఫలితాన్ని కూడా పొందే వ్యక్తులముగా ఉంటాం. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వాక్యం చాలా స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉంది. నీవు దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తి అయి ఉండి దేవుడిచ్చే మహిమను పొందవలసిన నీవు పరలోక రాజ్యంలో ఉన్నతమైన జీవితాన్ని జీవించాలి. లోక సంబంధమైన వ్యక్తివిగా కాదు, లోకానుసారమైన ఆలోచనలు కలిగిన వ్యక్తివిగా కాదు, ఈ లోక భూయిష్టమైన పాపమును ప్రేమించి ఆత్మీయతను కోల్పోయిన వ్యక్తివిగా కాదు. అనుదినము నీ జీవితాన్ని పరిశీలన చేసుకోండి. ప్రభు బల్లలోనికి వెళ్తున్న నీవు, దేవుని యొక్క ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని సమీపించబోతున్న నీవు నీ వ్యక్తిగతమైన జీవితాన్ని పరిశీలన చేసుకో. నేను దేవునికి ఆమోదమైన జీవితాన్ని జీవిస్తున్నానా? దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇచ్చే బహుమానాలను నేను పొందుకునే వ్యక్తివిగా ఉన్నానా? లేకపోతే పరలోకంలో చిట్ట చివరి స్థాయిలో ఉండే వ్యక్తిగా ఉన్నానా? ఇక్కడ నీకు పేరుండొచ్చు, ప్రఖ్యాతి ఉండొచ్చు, సంఘంలో బిరుదులు ఉండొచ్చు, కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించకపోతే రేపు పరలోక పట్టణంలో చిట్ట చివరి వ్యక్తిగా నిలిచిపోతావు. అది చాలా బాధాకరం, నీ జీవితానికి దుఃఖమే, అది నీ బ్రతుకుకు ఆయాసమే. The right life, the godly life, the spiritual life మనం ఇక్కడ జీవించాలి, ఇక్కడ జీవించాలి. దేవుడు ఇది కోరుతున్నాడు, దేవుడు ఇది చూస్తున్నాడు, ఈ జీవితాన్ని జీవించాలని ఆశిస్తున్నాడు. ఈ జీవితంలో ఉండాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. యథార్థమైన జీవితాన్ని, వాక్యానుసారమైన జీవితాన్ని, దేవుడు ప్రేమించే జీవితాన్ని జీవించే వ్యక్తులం కొందాం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా యేసయ్య, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. వాక్యము నాయన ఎంతో శ్రేష్టమైనది.
నీ వాక్యాన్ని మేము అంగీకరించి లోబడి వాక్యాన్ని విశ్వసించే జీవితం జీవించే వ్యక్తులంగా మేము ఉండాలని సహాయం దయచండి. మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు ప్రభా. దేవా, నీ పునాది మీద మా జీవితాలు కట్టబడే వ్యక్తులంగా ఉండాలని సహాయం దయచండి. నాయన, క్రీస్తు యేసు మాధుర్యం మాలో కనబడే వ్యక్తులంగా మేము ఉండాలని సహాయం దయచండి. నాయన, మంచి ఆత్మీయ పరివర్తన కలిగిన జీవితం జీవిస్తూ మీరిచ్చే విలువలను పొందే వ్యక్తులంగా మేము ఉండాలని సహాయం దయచండి. దేవా, జీవించకపోతే వచ్చే నష్టాలను మేము ఇప్పటి వరకు చూసాం. ఆత్మీయంగా జీవించకపోతే కలిగే నష్టాలను మేము చూసాం తండ్రి. గ్రహించి లోబడి జీవించే భాగ్యం దయచండి. విన్న ప్రతి ఒక్కరూ వారి జీవితాల్లో ఆశీర్వదించబడాలని సహాయం దయచమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసునామం బట్టి వందనాలు. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. మీ వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియచేయండి. మేము మా టీం తప్పుకోకుండా ప్రార్థన చేస్తాం. May God bless you. Thank you.